Hello hi everyone, MACD EMA second part MACD moving average కలిపి ఎంట్రీలు ఎగ్జిట్ ఎలా తీసుకోవాలో ఒక స్ట్రాటజీ చూద్దాం. మనం ప్రీవియస్ వీడియోలో MACD గురించి క్లియర్గా తెలుసుకున్నాం. అదేవిధంగా ఆల్రెడీ మూవింగ్ యావరేజ్ గురించి కూడా మన వీడియోస్లో ఉన్నది. ఇప్పుడు మూవింగ్ యావరేజ్ ప్లస్ MACD రెండు మిక్స్ చేసి మనం పర్ఫెక్ట్ ఎంట్రీలు ఎగ్జిట్లు ఎలా తీసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం మూవింగ్ యావరేజ్ని యాడ్ చేసుకుందాం. అది 3 మూవింగ్ యావరేజ్, అది కూడా కమ్యూనిటీ ఇండికేటర్. ఎందుకు దీన్ని తీసుకుంటున్నామంటే ఒకే ఇండికేటర్లో మనం 3 మూవింగ్ యావరేజ్ని యాడ్ చేసుకోవచ్చు. సో అందుకోసం మనం దీన్ని తీసుకుంటున్నాం. ఇందులో డిఫాల్ట్గా 50, 100, 200 EMAs ఉంటాయి. మనం ఇప్పుడు 20, 50, 100 తీసుకుందాం. ఎందుకంటే మనం ఇంట్రాడే కోసం ఇదొక బెస్ట్ స్ట్రాటజీ. ఇందులో 100 EMA main డైరెక్షన్ని తెలుపుతుంది. అంటే మనకి పాజిటివ్గా ఉందా నెగిటివ్గా ఉందా అని తెలియడానికి 100 మూవింగ్ యావరేజ్ని యూజ్ చేస్తాం. 50 మూవింగ్ యావరేజ్ అన్నది ఒక సపోర్ట్గా ఇస్తుంది మనకి ప్రైస్. అది నేను చార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. 20 మూవింగ్ యావరేజ్ అన్నది మనకి ఒక సిగ్నల్ లైన్. అంటే 20 మూవింగ్ యావరేజ్ 50 మూవింగ్ యావరేజ్ని క్రాస్ అయ్యి అప్ సైడ్ వెళ్తే మనం బై ఎంట్రీ తీసుకుంటాం. అదే 20 మూవింగ్ యావరేజ్ 50 మూవింగ్ యావరేజ్ని క్రాస్ అయ్యి డౌన్ సైడ్ వస్తే మనం సెల్ ఎంట్రీ తీసుకుంటాం. అది కూడా మనం ఈ 100 మూవింగ్ యావరేజ్ని బేస్ చేసుకొని, అంటే ప్రైజు 100 మూవింగ్ యావరేజ్ అబోవ్ ఉండాలి అండ్ 50 మూవింగ్ యావరేజ్ని క్రాస్ చేసి 20 మూవింగ్ యావరేజ్ అప్ సైడ్ వెళ్ళాలి. అప్పుడు మనం బై ఎంట్రీ తీసుకుంటాం. ఒకవేళ ప్రైజు 100 మూవింగ్ యావరేజ్ కంటే అప్ సైడ్ ఉండి కానీ 20 మూవింగ్ యావరేజ్ 50 మూవింగ్ యావరేజ్ని క్రాస్ అయ్యి కిందకు వస్తే మనం ఎంట్రీ తీసుకోము. ఎందుకంటే మనకి main direction 100 moving average positive side ఉంది కాబట్టి. అంటే 100 మూవింగ్ యావరేజ్ పాజిటివ్ సైడ్ ఉంటే మనం ఓన్లీ బై ఎంట్రీలే తీసుకుంటాం. 100 మూవింగ్ యావరేజ్ నెగిటివ్ సైడ్ ఉంటే మనం ఓన్లీ సెల్ ఎంట్రీలు మాత్రమే తీసుకుంటాం. ఇప్పుడు మనం ఎంట్రీలో ఎగ్జిట్లు చూద్దాం. మనకి ఇక్కడ చూసామంటే ఫస్ట్ MACD చూద్దాం. MACD up side cross అయ్యి అప్ సైడ్ వచ్చింది అండ్ జీరో లైన్కి అప్ సైడ్ వచ్చింది. గ్రీన్ హిస్టోగ్రామ్స్ అప్ సైడ్ ఉన్నాయి. అండ్ మూవింగ్ యావరేజ్ వచ్చామంటే 100 మూవింగ్ యావరేజ్ ఈ బ్లూ లైన్, ఈ బ్లూ లైన్కి క్యాండిల్స్ అప్ సైడ్ ఇక్కడ వచ్చాయి. ఇక్కడ 20 మూవింగ్ యావరేజ్ 50 మూవింగ్ యావరేజ్ని క్రాస్ అయ్యి అప్ సైడ్ వచ్చింది ఈ క్యాండిల్లో. మనం ఇక్కడ ఎంట్రీ కానీ తీసుకుంటే అంటే ఈ క్యాండిల్ మనకి కన్ఫర్మేషన్ ఇచ్చాయి, మనకి ఈ క్యాండిల్లో ఎంట్రీ అనేది దొరుకుతుంది. ఈ క్యాండిల్లో మనం ఎంట్రీ తీసుకుంటే చూడండి, ఇక్కడ నుంచి మనకి ప్రైస్ అన్నది చాలా హై మూమెంటం వచ్చింది. ఇంక మనం ప్రాఫిట్ ఎక్కడ బుక్ చేసుకోవాలంటే 20 మూవింగ్ యావరేజ్ బిలో క్యాండిల్స్ వస్తే ప్రాఫిట్ బుక్ చేసుకోవడం బెటరు. లేదా మనం ఒకటి చెప్పుకున్నాం, 50 మూవింగ్ యావరేజ్ అన్నది మనకి సపోర్ట్ ఇస్తుంది అని చెప్పాం. ఇక్కడ మనకి 100 మూవింగ్ యావరేజ్ అనేది డైరెక్షన్ తెలుపుతుంది, 50 మూవింగ్ యావరేజ్ అన్నది సపోర్ట్ ఇస్తుంది, 20 మూవింగ్ యావరేజ్ అన్నది మనకి సిగ్నల్స్ ఇస్తుంది. సో మనం ఇక్కడ ఎంట్రీ తీసుకుంటే ఇక్కడైనా మనం ఎగ్జిట్ అవ్వాలి. 20 మూవింగ్ యావరేజ్ బిలో క్యాండిల్స్ వచ్చిన తర్వాత ఎగ్జిట్ అవ్వాలి, లేదా మనకి సపోర్ట్ లైన్ అన్నది 50 మూవింగ్ యావరేజ్ కాబట్టి దీన్ని బ్రేక్ అయ్యి డౌన్ సైడ్ వస్తే ఇక్కడైనా ఎగ్జిట్ ఉండాలి. ఇక్కడ మనం ప్రాఫిట్ బుక్ చేసుకుంటే చాలా సేఫ్, లేదా రిస్క్ తీసుకునే వాళ్ళు ఇక్కడ వరకు ప్రాఫిట్స్ అనేవి బెటర్గా తీసుకోవచ్చు. కానీ రిస్క్ తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే సడన్గా రివర్స్ మూమెంటం ఉంటుంది. ఈ క్రాస్ ఓవర్లు అప్పుడు మాత్రమే ఎంట్రీ తీసుకుంటే చాలా బెటర్ రిజల్ట్స్ ఉంటుంది. లేదు చిన్న చిన్న ఎంట్రీస్ మనకు కావాలంటే అవి మనం ఎలా తీసుకోవాలంటే అవి బ్రేక్అవుట్స్ ఎంట్రీస్ తీసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు మనం ఆల్రెడీ ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం, ఇక్కడ ఎగ్జిట్ అయిపోయాం, కానీ సేమ్ డైరెక్షన్లో మూమెంటం ఉంటుంది. అలాంటప్పుడు మనం ఎలా తీసుకోవాలంటే బ్రేక్అవుట్ రెసిస్టెన్సీ లైన్ ఇక్కడ డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ప్రైస్ అన్నది ఇక్కడికి వచ్చి రిజెక్ట్ అయింది ఇక్కడ. సో మళ్ళీ ప్రైస్ అన్నది దీన్ని బ్రేక్ అయితే అప్ సైడ్ మనం ఎంట్రీ తీసుకుంటాం. సో ఇక్కడ బ్రేక్ అయింది, అప్ సైడ్ వచ్చింది, ఇక్కడ అనేది ఎంట్రీ అనేది తీసుకుంటాం. మళ్ళీ మళ్ళీ మనం ఎక్కడ వెయిట్ చేస్తాం, క్రాస్ ఓవర్ బెస్ట్ ఎంట్రీ అవుతుంది ఎప్పుడైనా కానీ. ఇక్కడ ఎక్కడ కానీ మనకి ఎంట్రీ అన్నది ఇవ్వలేదు. ఇక్కడ మనం గమనించామంటే యాక్చువల్గా ప్రైస్ అన్నది 100 మూవింగ్ యావరేజ్ క్రాస్ అయ్యి డౌన్ సైడ్ వచ్చింది, అంటే డైరెక్షన్ నెక్స్ట్ డౌన్ సైడ్ ఉంటుంది అని. కానీ ఇక్కడ మనకి 20 moving average and 50 moving average only up side ఉన్నాయి, అంటే 100కి అప్ సైడ్ ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు కూడా మనం ఎంట్రీ తీసుకోకూడదు ఎప్పుడైనా కానీ. ఈ 20 50 మూవింగ్ యావరేజ్ కూడా మనకి ఈ 100కి బిలో ఉంటేనే డౌన్ ఎంట్రీలు తీసుకోవాలి, అప్ సైడ్ ఉంటే ఓన్లీ అప్ ఎంట్రీలు తీసుకోవాలి. అంటే మనకి మూడు మూవింగ్ యావరేజ్లు వన్ సైడ్ చూపించాలి, అప్పుడే మనకి బెటర్గా వర్క్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ప్రైస్ అన్నది డౌన్ సైడ్ వచ్చింది, ప్లస్ మనకి 50 moving average and 20 moving average కూడా ఇక్కడ డౌన్ సైడ్ వచ్చాయి. ఇక్కడ మనం ఎంట్రీ అనేది తీసుకోకూడదు. ఎందుకు తీసుకోకూడదు అంటే ప్రైస్ డిఫరెన్స్ చూడండి చాలా ఎక్కువ ఉన్నది. 100 మూవింగ్ యావరేజ్కి 50 మూవింగ్ యావరేజ్కి ప్రైస్ డిఫరెన్స్ అనేది చాలా ఎక్కువ ఉన్నది. 50 అండ్ 20 EMA మధ్య దూరం కూడా చాలా ఎక్కువ ఉన్నది. ఇలా ఎక్కువ గ్యాప్ ఉన్నప్పుడు మనకి రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది అండ్ మూమెంటం కూడా ఆల్మోస్ట్ ఆల్ అయిపోయి ఉంటుంది. సో ఇలాంటి అప్పుడు మనం ఎంట్రీ అనేది తీసుకోకూడదు. అది మీరు ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఎంట్రీ కోసం చూసామంటే ఇక్కడ క్యాండిల్స్ అప్ సైడ్ వచ్చాయి, కానీ EMS remaining 2 EMS కింద ఉన్నాయి. సో మనం ఎంట్రీ అనేది తీసుకోం. ఇక్కడ మొత్తం మిడిల్లో ఉన్నాయి, ఒక క్లారిటీ లేకుండా క్రాస్ ఓవర్లే మనకి ఇక్కడ ఏమీ లేవు. సో ఇక్కడ కూడా మనం ఎంట్రీ తీసుకోం. ఇక్కడ క్రాస్ ఓవర్ వచ్చింది, కానీ ఇక్కడ కూడా మనం ఏం చెప్పుకున్నాం, ఈ ప్రైస్ అన్నది ఈ క్యాండిల్స్కి ఈ ఈఎంఎస్కి మధ్య గ్యాప్ అన్నది ఎక్కువ ఉంటే ఆ ఎంట్రీ మనం తీసుకోం. సో ఈ ఎంట్రీ అనేది మనం తీసుకోం.
ఎందుకంటే ఆల్రెడీ అక్కడ మూమెంటం జరిగిపోయి ఉంటుంది. సో దీన్ని తీసుకుంటే మనం ట్రాప్ అవుతాం. ఎప్పుడైతే ఇక్కడ చూడండి దగ్గరకు వచ్చాయి మళ్ళీ క్యాండిల్స్, ప్రైస్ మొత్తం దగ్గరకు వచ్చింది. ఇప్పుడు మనం ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. అది బ్రేక్అవుట్ ఎంట్రీ, ఎందుకంటే క్రాస్ ఓవర్ ఎంట్రీ కాదు, ఆల్రెడీ ఎప్పుడో క్రాస్ ఓవర్ వచ్చేసింది. సో ఇప్పుడు మనం బ్రేక్అవుట్ ఎంట్రీకి ప్లాన్ చేసుకోవాలి. బ్రేక్అవుట్ ఎంట్రీ ఎక్కడ ప్లాన్ చేసుకోవాలి? ఆల్రెడీ ఈ లోకి వచ్చి ఇక్కడ నుంచి రిజెక్ట్ అయ్యి ప్రైస్ అప్ సైడ్ వెళ్ళింది. సో ఈ రిజెక్ట్ అయిన ప్లేస్ని మనం బ్రేక్అవుట్గా డౌన్ సైడ్ చూడాలి. సో దీన్ని బ్రేక్ అయ్యి డౌన్ సైడ్ వెళ్తే కానీ మనం ఎంట్రీ తీసుకోకూడదు, లేదా మళ్ళీ మనకి ఈఎంఎస్ క్రాస్ ఓవర్ జరిగితే కానీ ఎంట్రీ తీసుకోకూడదు. ఈఎంఎస్ క్రాస్ ఓవర్లు ఎక్కడా జరగలేదు, కానీ ఈ క్యాండిల్ బ్రేక్అవుట్ ఇక్కడ జరిగింది. సో ఇక్కడ మనం ఎంట్రీ తీసుకుంటాం. ఈ క్యాండిల్ బ్రేక్అవుట్ వచ్చింది కాబట్టి ఈ క్యాండిల్ బ్రేక్అవుట్ వచ్చింది కాబట్టి ఈ క్యాండిల్లో మనం ఎంట్రీ తీసుకుంటాం. మన స్టాప్ లాస్ అనేది ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మనకి గ్యాప్ అయితే ఎక్కువ ఉంది, గ్యాప్ ఎక్కువ ఉన్నా కానీ ఇది ఈఎంఎస్ బేస్ ఎంట్రీ కాదు, ఇది బ్రేక్అవుట్ ఎంట్రీ. మనకి ఈఎంఎస్ ఎంట్రీ ఇక్కడ ఇచ్చింది, మనం ఆ ఎంట్రీ తీసుకోలేదు. ఇక్కడ క్రాస్ ఓవర్ వచ్చింది. ఇక్కడ 100 మూవింగ్ యావరేజ్ కంటే డౌన్ సైడ్ ఉంది price. 20 moving average 50 moving average cross అయ్యి డౌన్ సైడ్ రావాలి. ఇక్కడ గమనించారంటే 20 మూవింగ్ యావరేజ్ క్రాస్ అయ్యి అప్ సైడ్ వెళ్ళింది. ఈ ఎంట్రీ మనం తీసుకోము. మనం ఇప్పుడు డౌన్ సైడ్ చూడాలి, ఎందుకంటే మనకి 100 మూవింగ్ యావరేజ్ డౌన్ సైడ్ చూపిస్తుంది కాబట్టి. ఈ క్యాండిల్లో మనకి క్రాస్ ఓవర్ జరిగింది. ఈ క్యాండిల్లో క్రాస్ ఓవర్ జరిగింది కాబట్టి మనం బ్రేక్అవుట్గా తీసుకుంటే ఈ క్యాండిల్లో ఎంట్రీ అనేది తీసుకుంటాం. ఇక్కడ నుంచి మనకి బెటర్గా ప్రైస్ అనేది ఫాలో అయింది. ఇక్కడ చూడండి, మళ్ళీ ఇక్కడ మనకి క్రాస్ ఓవర్ అయింది డౌన్ సైడ్. ఇక్కడ మనకి 100 మూవింగ్ యావరేజ్ బిలో ఉంది ప్రైస్, అంటే down side. 20 moving average 50 moving average cross అయ్యి డౌన్ సైడ్ వచ్చింది ఈ క్యాండిల్లో. సో ఎంట్రీ అనేది ఈ క్యాండిల్లో తీసుకుంటాం. మన టార్గెట్ అనేది ఆల్మోస్ట్ చాలా బెటర్గా వచ్చింది, మళ్ళీ అప్ సైడ్ వచ్చింది. So risk to reward ratio పెట్టుకుంటే మనం ప్రాఫిట్ అనేది ఇక్కడ బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి 3 ఒకేసారి క్రాస్ ఓవర్ అయ్యాయి. 3 ఒకేసారి క్రాస్ ఓవర్ అయితే చాలా బెటర్ ఎంట్రీస్ అవుతాయి, అది కూడా గుర్తుపెట్టుకోండి. అండ్ మనం ఎంట్రీలు తీసుకునేటప్పుడు MACD కూడా మనకి ఇప్పుడు పాజిటివ్ ఎంట్రీ ఇచ్చింది. ఇక్కడ మనకి 3 క్రాస్ అయ్యి అప్ సైడ్ ఒకేసారి క్రాస్ అయ్యాయి. అప్పుడు మనకి MACD కూడా పాజిటివ్ సైడ్ ఉందా, హిస్టోగ్రామ్స్ కూడా అప్ సైడ్ ఉన్నాయా, MACD line కూడా అప్ సైడ్ ఉందా అనేది మనం చెక్ చేసుకొని ఎంట్రీ తీసుకోవాలి. ఒకవేళ ఇవి అప్ సైడ్ లేకుండా మనకి మూవింగ్ యావరేజ్ అప్ సైడ్ ఇచ్చిందంటే ఎంట్రీ తీసుకోకూడదు, రెండు ఒకే డైరెక్షన్లో ఉండాలి. ఇదండి MACD moving average mix చేసి మనకి స్ట్రాటజీ. అంటే ఇంకా బెస్ట్ స్ట్రాటజీస్ ఉన్నాయి, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క బెస్ట్ స్ట్రాటజీస్ చెప్తూ ఉంటాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until bye bye, take care, జై హింద్.